అమెరికాను ఎందుకు అగ్రరాజ్యం అంటారు? మొదటి కారణం ఆర్థిక శక్తి. అమెరికా ప్రపంచంలోనే అతి పెద్ద ఆర్థిక వ్యవస్థ. ప్రపంచం నలుమూలల కంపెనీలు, వ్యాపారాలు, టెక్నాలజీలు ఎక్కువగా అక్కడే మొదలవుతాయి. రెండో కారణం సైనిక శక్తి. అమెరికా దగ్గర ప్రపంచంలోనే శక్తివంతమైన సైన్యం, అడ్వాన్స్డ్ ఆయుధాలు, శక్తివంతమైన నేవీ మరియు ఎయిర్ ఫోర్స్ ఉన్నాయి. మూడో కారణం టెక్నాలజీ మరియు innovation. Google, Apple, Microsoft, Meta ప్రపంచాన్ని మార్చిన పెద్ద కంపెనీలు అమెరికాలోనే పుట్టాయి. కృత్రిమ మేధస్సు నుంచి అంతరిక్ష పరిశోధన వరకు అమెరికా ముందుండే దేశం. నాలుగో కారణం విద్య మరియు రీసెర్చ్. ప్రపంచంలో టాప్ యూనివర్సిటీలు హార్వర్డ్, ఎంఐటి, స్టాన్ఫర్డ్ అమెరికాలోనే ఉన్నాయి. శాస్త్రీయ పరిశోధనల్లో భారీగా పెట్టుబడి పెడుతుంది. ఐదో కారణం గ్లోబల్ ప్రభావం. డాలర్ ప్రపంచ కరెన్సీ. సినిమాలు, మీడియా, శాస్త్రం, వ్యాపారం ఏ రంగంలో చూసినా అమెరికా ప్రభావం ప్రతి దేశంపై ఉంటుంది. అంతేకాదు, ఇన్నోవేషన్స్, లీడర్షిప్, ఆపర్చునిటీస్ వల్లనే అమెరికాను నేడు అగ్రరాజ్యం అని అంటారు.